రాజ నీకు వరడ పరిశరామ అలడ సుక్కలయ్య అలడ డొక్కలయ్య అలడ జంపన్న నీకు కొడల సిరియాల గౌరీ పాదాన పది వేలు తండ్రి నాన్న కాపులారా నా గొల్ల మామలారా నా అత్త మారబోయా నా మమ్మ బారబోయా అత్త మాధవ సాని పదివేల శరణు పాదాన కోటి విద్యలను కోటి మొక్కులున్నాయ్యా. నా యొక్క భుజగన పయ్య నీకు పదివేల శరణు. కాట్ల గుట్టిన కరణల్ల పోషమ్మ ఎట్ల గుట్ట నా ఎర్ర పోషమ్మ బుగ్గ పోషమ్మ కొండ పోషమ్మ గడి పోషమ్మ ఇంద్ర పోషమ్మ అరళి పోషమ్మ ముత్యాల పోసు నీకు అకలర పాదాన పదివేల శరణు. నీటికి సకల సంతోషం నీటి బాధ్యత ఉన్నది నీటి భారం ఉన్నది రాయ్యా అయ్యా. నీటి కలియా బసీరందు నా కనక దుర్గ నీకు ఎడమ కాలుడుకు ఏడు కొమ్ముల్లగతే నా యొక్క నీకు పదివేలు అక్క దుర్గి నీకు అక్క మైసమ్మ నీకు తమ్ముడు బోధలింగన్న నీకు నల్లగొండవాడ నా పెళ్లివాడ భవ నరసింహ నీకు కొండగట్టువాడ కోటి నామాల వాడ అయ్య బాబాంజనీలు భవ పదివేలు ఏడు కొండల వాడ బాబ కన్నా పదివేలు తండ్రి. ఇడవారాల మీద నేటికొక్క పూజలున్న ఈశ్వర ముప్పై మూడు కోట్ల దేవతలార అయ్య సూర్యుడు చంద్రుళ్ళు అరవై ఆరు వస్తాల గనక ఆచారవంతులు డెబ్బై ఆరు కోట్ల దేవగణాదులు ముప్పై ఆరు కోట్ల అమరులార మీకు పదివేల శరణు. ఆకాశమంతా దొండకాయ భూదేవతంత పచ్చాని కరక తాత ఆకాశవేణి తల్లి భూదేవి ముద్ర కన్యే దక్ష కొండ ముత్తాత ముత్యము పాతాత పౌడము మీదేడు పక్షులు కిందేడు జ్వరాసులు కొమ్మలు రెమ్మలు వరవైన వృక్షాల సకల సంతోషము కనుక నేటి గడియల్ల కనుకనేమి.
వ్యవసాయం మరి మంచిగా సంతోషం అయిందా?
అబ్బబ్బా నేను గద్దె మీద బిడ్డ.